Everyone, welcome to family pot. ఈ వీడియోలో నేను ఫస్ట్ టైం ఆన్లైన్లో అమెజాన్లో ఒక ప్లాంట్ కొన్నా. అది ఫస్ట్ టైం నేను ఓపెన్ చేస్తున్నా. చూద్దాం. ఈ ప్లాంట్ ఏంటంటే గార్లిక్ వైన్. సో వాళ్ళు ఎలా ఇచ్చారు, అసలు ఇది బతుకుతుందా లేదా. ఇదిగో ఓపెన్ చేసిన, దీనికి ఒక హోల్ పెట్టిండు గాలి కోసం. ఇందులో వచ్చింది ప్లాంట్. అడుగునుందిగా అట్లా. సో ఈ ప్లాంట్ ఈరోజు ఇది గార్లిక్ వైన్ అండి. ఈ చెట్టు ఉంటే పాములు రావని విన్నా. సో బయట ట్రై చేసా కానీ నాకు దొరకలేదు నర్సరీలో. కాబట్టి నేను ఆన్లైన్లో కొన్న ఒకే ఒక ఆకు ఉంది అండ్ ఎగురు వస్తుంది. చూద్దాం ఇది ఎంతవరకు గ్రో అయ్యి ఉంటుందో. Let's wait and see. ఈ మొక్కని ఇప్పుడు నేను ఒక కుండీలో నాటబోతున్నా. ఈ నాటి ఇది గ్రో అయినాక దీనికి ఫ్లవర్స్ వస్తాయి. ఆ ఫ్లవర్స్ ఎలా వస్తాయంటే మనకి వెల్లుల్లి వాసన వస్తాయి. మరి ఒకటే లీఫ్ ఉంది, చూద్దాం. ఈ ప్యాకింగ్లో బాగానే వచ్చిన ప్లాంట్ పెట్టినప్పుడు ఒక 5-6 ఆకులు ఉన్నట్టు ఉన్నాయండి. కానీ మన ఇంటికి వచ్చేసరికి ఇది ఒకే ఒక ఆకుతో మిగిలింది. అంతా కొంచెం కష్టంగానే ఉంది, చూద్దాం. సో దానికోసం అయితే నేను ఇక్కడ పాట్ రెడీ చేసుకున్నా. ఇది వచ్చేసి వైట్ శంకు పుష్పం ప్లాంట్. ఇవైతే సీడ్స్, ఇవి వైట్ శంకు పువ్వు యొక్క విత్తనాలు. ఈ పువ్వు అయిపోయిన తర్వాత మనకి ఇలా సీడ్ అవుతుంది. ఎవరికన్నా కావాలన్నా మేము ఇవి ఇచ్చేస్తాం, free, no cost. And
Postal charge భరించాలి.
ఇక్కడ ఇక్కడ మేము వెజిటేబుల్ వేస్ట్ వేసినప్పుడు అందులో వచ్చిన పుచ్చకాయ సీడ్స్ తోటి వచ్చిన ప్లాంట్స్. సో మేము ఇప్పుడు పుచ్చకాయలు ఏం పండించాలనుకోవట్లేదు. అండ్ ఇది చూసిరా, ఇది వచ్చేసి మొన్న వేప పూత ఫుల్గా రాలింది, ఊడ్చి మొత్తం ఎత్తి నేను ఇందులో వేసిన. సో అది మాకు ఒక ఫెర్టిలైజర్గా యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఇందులోనే నేను కొన్న గార్లిక్ వైన్ ప్లాంట్ వేస్తున్నా. డ్రై అయిపోయింది మరి మొత్తానికి. చూద్దాం, బతికేసేయాల్సిందే.
ఇది నల్లరేగడి మట్టి. మట్టిని పక్కన పెట్టి మన కంపోస్ట్, ఇది వచ్చేసి మా కంపోస్ట్ ఎక్కడ. సో ఇదండి. ఇది మా garlic vine. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మా ఛానల్ పేరు FAMILY-POT.